Sai Shivani bhakti patalu, Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఈరోజు పదవ అధ్యాయం నరసింహమూర్తుల వర్ణన గురించి తెలుసుకుందాం. తిరుమలదాసు అనుజ్ఞను తీసుకుని కుర్వపురం దశగా ప్రయాణం కొనసాగించారు శంకరభట్టు. శ్రీపాదుల వారి లీలను మనం మననము చేసుకుంటూ అవి తలుచుకున్న కొలది రోమాంచితంగా సాగింది. ఆ తన ప్రయాణ మార్గమందు అల్లంత దూరంలో అశ్వత్థ వృక్షం కనిపించింది. అది అపరాహరణ సమయం. నాకు ఆకలి మిక్కుటముగా ఉన్నది. దరిదాపులలో ఏదైనా బ్రాహ్మణ అగ్రహారమునేడల మధుకరము తెచ్చుకోవాలనంటూ ప్రయాణంలో కలిగిన అలసటను తీర్చుకోవటానికి పవిత్రమైన ఆ అశ్వత్థ వృక్షము ఉన్నది కదా అని ఆలోచించసాగుతున్నారు. అశ్వత్థ వృక్ష ఛాయయందు ఎవరో విశ్రాంతి తీసుకొనుటున్నట్లు కనిపించింది. కొంచెం దూరం పోయేసరికి ఆ ఆ వ్యక్తికి యజ్ఞోపవీతమున్నట్లుగా కనిపించింది. ఇంకా నేను అంటే శంకరభట్టు అశ్వత్థ వృక్షం దరిదాపులకు వచ్చారు. ఆ నూతన వ్యక్తి నన్ను సాదరంగా ఆహ్వానించి కూర్చోమన్నారు. అతని కన్నులయందు కరుణారసము కన్ చిందుతుంది. అతని ముందు జంగిడి ఒకటుండెను. దాని యందు ఆహార పదార్థములు ఏమీ లేవు. ఒక రాగి పాత్ర మాత్రం ఒకటుండెను. అతడు శ్రీపాద శ్రీవల్లభ నామమును తరచూ పలుకుచుండెను. నేను ఆతురతతో ప్రశ్నించాను, అయ్యా, మీరు శ్రీపాదుల వారి దివ్యశ్రీ చరణాశ్రితులా? మీరు ఆ మహాపుణ్యపురుషుని దర్శించారా అని అడిగాను. అతను ఇలా పడి పలికాడు, అయ్యా, నేను సద్వైశ్య కులమునందు జన్మించిన వాడను. నన్ను సుబ్బయ్య శ్రేష్ఠి అని అంటారు. మా గృహనామము గ్రంథివారు. మా పూర్వీకులందరూ సదా సద్గ్రంథములను పారాయణం చేయు అలవాటు కలవారు. అందుచేత మాకు గ్రంథివారని గృహనామము ఏర్పడింది. నాకు చిన్నతనముననే మాతాపితృవియోగము సంభవించింది. మా ఇంట కావలసినంత ధనరాశులున్నాయి. నేను సుదూర ప్రాంతాలకు పోయి అనేక రకాల క్రయ విక్రయములను జరుపువాడను. నేను తరచుగా కాంచీపురమును పోచుండువాడను. అక్కడ చింతామణి నామధేయము కలిగిన వేశ్యకాంతతో పరిచయం ఏర్పడింది. ఎంతో ధనమును విచ్చలవిడిగా ఖర్చు పెట్టాను. మలయాళ దేశమునందున్న పాలకాడు అను పట్టణము నుండి బిల్వమంగళుడు అను బ్రాహ్మణుడు కూడా కాంచీపురానికి వ్యాపారార్థే వచ్చేవాడు. సుగంధ ద్రవ్యాదులను అరబ్బు దేశాలను వారి కమ్మి వారి నుండి రత్నరాశులను గుర్రములను అతడు స్వీకరించేవాడు. ఒక్కొక్క పర్యాయము మేము ఇరువురం కలిసి వర్తక వాణిజ్యాలను చేసేటివారు. దుష్కర్మవశమున మేమిరువురము కూడా వేశ్యా సాంగత్యమున భ్రష్టులమయ్యాము.
అరబ్బు దేశాల వారితో మేమిరువురము చేయు క్రయ విక్రయాలు కొంతకాలం ఉత్సాహభరితంగా సాగాయి. తరువాత వారు మా యొద్ద నుండి విశేష ధనమును స్వీకరించి మేలుజాతి గుర్రములనీయక బహునాసిరకం గుర్రములనిచ్చారు. మేము వ్యాపారంలో ఎంతగానో నష్టపోయాము. మా వద్ద మేలుజాతి జాతి గుర్రములను రాజులు మహారాజులు కొనుచుండెడివారు. వ్యాపారంలో నష్టము వచ్చినా మేము ఆస్తులను కోల్పోయితిమి. నా భార్య మనోవ్యాధితో మరణించెను. నాకు ఒక మతి స్థిమితము లేని కుమారుడుండెను. వాడు అకాల మరణం చెందెను. నాయనా, తీర్థములలోకెల్లా శ్రేష్టమని పిలువదగిన పాద గయా తీర్థరాజమును కలిగిన శ్రీ పీఠికాపురము మా స్వస్థలం. నేను నా యొక్క అజ్ఞాన దశయందు దేవ బ్రాహ్మణ నింద చేయువాడను. బాకీలు వసూలు చేయుటయందు కాఠిన్యమును కూడా ప్రదర్శించేవాడను. శ్రీపాదుల వారి తండ్రిగారైన అప్పలరాజశర్మ వారింటికి ఒక పర్యాయము అయినవిల్లి నుండి బంధుగణము విశేషంగా వచ్చారు. వారందరికీ భోజన భాజనములను ఏర్పాటు చేయుటకు అప్పలరాజు గారి వద్ద రొక్కం లేకుండే. వారు దానమును స్వీకరింపరు. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి నుండి వారింటి నుండి వెచ్చములను తీసుకొచ్చిన ఎడల వారు ఉదారంగా వ్యవహరించి ఉచితంగానే ఇచ్చారు. వారికి వీరు కుల పురోహితులొకటి వలన వెచ్చముల నిమిత్తము రొక్కమును వారు స్వీకరింపరు. విధిలేని పరిస్థితులయందు వారు ఒక వరహా ఖరీదు చేయి వెచ్చములను మా దుకాణముల నుండి స్వీకరించారు. బంధుగణములు తిరిగి వెళ్ళిపోయిన తరువాత నేను రాజశర్మను నా బాకీ తీర్చమని దండించాను. చేతిలో చిల్లిగవ్వ అయినను లేదని, తనకు ధనము చిక్కినప్పుడు తప్పక చెల్లించేదనని రాజశర్మ బదులిచ్చారు. నేను చక్రవడ్డీ వసూలు చేటలో కడు నేర్పరిని. కాలం గతించుచుండెను. నేను వడ్డీకి వడ్డీ లెక్క వేసి దొంగ లెక్కలను వేసి పది వరహాలు ఇవ్వవలనని తేల్చితిని. అంతటి ధనమును నాకియ్యవలెనన్నా రాజశర్మ గృహమును అమ్మివేయవలెను. అప్పుడున్న ధరవరల ప్రకారము గృహమును నేను స్వీకరించి ఒకటి రెండు వరహాలు వారికిచ్చినా సరిపోవును. ఆ విషయము పదుగురెదుగుట చెప్పుచుండెడివాడను. రాజశర్మను గృహ విహీనుగా చేయుట నా సంకల్పము. నా దురాలోచనను గమనించిన వెంకటప్పయ్య శ్రేష్ఠి, ఓరి దురాత్ముడా, ధన మదాంతముతో ఇష్టం వచ్చినట్లు వదరుచున్నావు. మా కుల పురోహితులను అవమానించినా మమ్ము అవమానించినట్లే. నీవు నీ పద్ధతులను మార్చుకొనని ఎడల తీవ్రముగా నష్టపోయేదవు. అగ్నిహోత్రము కంటను పవిత్రుడైన రాజశర్మను నీవిలా హింసించుట వలన రౌరవాది నరకములకు పోయేదవు అన్నారు. ఒక పర్యాయము శ్రీపాదుల వారు వెంకటప్పయ్య శ్రేష్ఠి ఇంటి వద్దనున్నారు. నేను శ్రేష్ఠి గారితో వెటకారంగా, రాజశర్మ నా బాకీని తీర్చలేని ఎడల తన కుమారులలో ఎవరినైనను నా దుకాణం వద్ద ఊడిగం చేటుకు పంపవలెను, లేదా తానే ఊడిగం చేయవలెను. ఒక కొడుకు గ్రుడ్డివాడు, ఇంకొకడు కుంటివాడు, మూడవ కొడుకు ఈ శ్రీపాదుడు. పేరుకు మాత్రమే శ్రీపాదుడు, మూడు సంవత్సరముల పిల్లవాడు. నా బాకీ తీరుట ఎట్లు అన్నాను.
వెంకటప్పయ్య శ్రేష్ఠి మనస్సు ఎంతగానో నొచ్చుకున్నది. వారి కన్నుల వెంట నీరు ధారాపాతముగా వర్షించుచుండెను. శ్రీపాదుల వారు తమ దివ్య హస్తములతో వారి కన్నీరుని తుడిచి ఇలా అన్నారు: తాత, నేనుండగా భయమెందులకు? హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సంహరించిన వాడను నేనే. సుబ్బయ్య బాకీ తీర్చుట నాకేమి ఇబ్బంది? ఓయి, నీ బాకీని నేను తీర్చెదను, పదా నీ దుకాణమునకు. నేను నీకు దుకాణంలో సేవ చేసి నీ బాకీని నివృత్తి చేసేదను. బాకీ తీరిన తర్వాత నీ ఇంట లక్ష్మి మాత్రం నివసింపదు, ఆలోచించుకొనుము అనెను. నేను గర్వాంధుడను, దుర్మార్గుడను. నేను సరే అన్నాను. శ్రీపాదుల వారిని ఎత్తుకొని నా దుకాణమునకు వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు వచ్చారు. సుబ్బయ్య, నేను శ్రీపాదునికి మారుగా నీ దుకాణమున పనిచేసేదను, నీకు సమ్మతమేనా అన్నారు. నేను సరే అంటిని. ఇంతలో జటాధారి అయిన సన్యాసి ఒకడు నా యొద్దకు వచ్చెను. అయ్యా, సుబ్బయ్య శ్రేష్ఠి దుకాణం ఎక్కడా అని అడిగారు. నేను సుబ్బయ్య శ్రేష్ఠిని, ఇదే నా దుకాణం అని అన్నాను. అయ్యా, నాకు అత్యవసరంగా ఒక రాగి పాత్ర కావలేను, వెల ఎక్కువైనా పర్వాలేదు, దయ ఉంచి నాకు అత్యవసరంగా ఇచ్చిన రాగి పాత్రను తీసుకుని వెళ్ళిపోదు అన్నాడు. నా వద్ద ముప్పై రెండు రాగి పాత్రలున్నాయి. కానీ నేను ఇలా అన్నాను, అయ్యా, నా వద్ద ఒకే ఒక రాగి పాత్ర ఉన్నది, దానికి పది వరహాలు ఇవ్వగలిగిన ఎడల ఇచ్చేదను అనెను. అతను వెంకటే వెంటనే అంగీకరించారు. అయితే అతడు ఒక షరతును విధించారు. వెంకటప్పయ్య శ్రేష్ఠి ఒడిలో ఉన్న శ్రీపాదుల వారు తమ స్వహస్తాలతో ఆ రాగి పాత్రను ఇయ్యవలెను. దానికి శ్రీపాదుల వారు అంగీకరించారు. శ్రీపాదుల వారి హస్తముల నుండి జటాధారి రాగి పాత్రను అందుకొనెను. శ్రీపాదుల వారు నవ్వుచున్నారు. జటాధారి కూడా నవ్వసాగెను. శ్రీపాదుల వారు జటాధారితో ఇలా అన్నారు, ఓయి, నీ కోరిక తీరినది. నీ ఇంట లక్ష్మి స్థిరనివాసముండును. నీవు నీ సన్యాస దీక్షను విరమించి నీ గృహమునకు పొమ్ము. నీకోసము నీ భార్య బిడ్డలు ఎదురుచూచున్నారు. జటాధారి ఆనందభరితుడై ఎటో పోయెను. నాకు వెంకటప్పయ్య శ్రేష్ఠి గారిని, అప్పలరాజు శర్మ గారిని అవమానించవలనని కోరిక ఉండేది. నా కోరిక ఈనాటికి తీరినది. నేను గర్వముతో ఇలా అన్నాను, ఈ రోజున రాగి పాత్ర విక్రయముతో నాకు విశేష ధనము సంప్రాప్తించినది. అప్పలరాజు శర్మగారు నాకు ఇయ్యవలసిన పది వరహాలు అప్పు తీరిపోయినదని భావించుచున్నాను. కావున ఈ క్షణము నుండి శ్రీపాదుల వారు బంధ విముక్తులు. అయితే వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు ఈ మాటను గాయత్రి సాక్షిగా చెప్పమన్నారు. నేను అట్లే చేసి తిని మందభాగ్యుడను. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారు వెళ్ళిపోయిన తర్వాత నా దుకాణంలో పరిశీలించగా మిగిలిన ముప్పై ఒక్క రాగి పాత్రలలో ఒక్క రాగి పాత్ర మాత్రమే మిగిలినది. శ్రీపాదుల వారి లీలలు అనూహ్యములు, అచింత్యములు. వారి సమక్షమున పలికిన ప్రతి పలుకు సత్యమై తీరును. సాక్షాత్తు దత్తప్రభువు కరకమలముల నుండి రాగి పాత్రను తీసుకొనిన జటాధారి ధన్యుడు. నాయనా శంకరభట్టు, అవధూతల నుండి గాని సిద్ధపురుషుల నుండి గాని అనుగ్రహ ప్రసాదముగా రాగి లోహమునకు సంబంధించిన చిన్న కలసమైనను పొందిన ఎడల దానగ్రహీతకు విశేష భాగ్యము సిద్ధించును. అటువంటిది సాక్షాత్తు శ్రీ దత్తుల వారి అవతార నవ అవతారమైన శ్రీ వల్లభుల నుండి రాగి పాత్రను అనుగ్రహముగా పొందిన జటాధారి ఎంత భాగ్యశాలియో కదా! నేనెంత అదృష్టహీనుడనో కదా! నాకు బాకీగా రావలసిన పది వరహాలు శ్రీపాదుల వారు ఈ విచిత్ర లీల ద్వారా ఇప్పించారు. అయితే ఆ క్షణం నుండే నా శరీరంలో, మనస్సులో, ఆత్మలో అంతర్లీనమయ్యున్న లక్ష్మీ అంశ క్షీణించసాగింది. ముప్పై రెండు రాగి పాత్రలుండగా ఒక్కటే ఉన్నదని అబద్ధమాడాను. శ్రీపాదుల వారు నా అబద్ధముని సత్యం చేశారు. అప్పలరాజు శర్మ నుండి పది వరహాలు నాకు రావాలనని దొంగ లెక్కలను చూపాను. నా దొంగ లెక్కలకు అనుగుణముగా నాకు పది వరహాలు శ్రీవల్లభులు లభించినట్లు చేశారు. ఈ లీల ద్వారా అప్పలరాజు శర్మ గారికి ఉన్న కొన్ని అపోహలను వారు దూరం చేశారు. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయమునకు ముందు చాలా పవిత్రమైన కాలము. ప్రాతః సంధ్యయందును సాయం సంధ్యయందును అగ్నిహోత్రం చేయుట విశేష ఫలదాయకం. ప్రాతః సంధ్యయందు సూర్యభగవానుని సమస్త శక్తులను విజృంభించుటకు సిద్ధముగా నుండును. సాయం సంధ్యయందు సూర్యభగవానుని సమస్త శక్తులను తిరోగమన దిశయందు భగవానుని చేరును. అంతటా నేను ఇలా అన్నాను, అయ్యా, దానము స్వీకరించుట చేత పుణ్యఫలము తగ్గునని వింటినే గాని స్వీకరించకపోవుట చేత పాపము కలుగునని నీ నుండి మాత్రమే విన్నాను. నాకు ఈ విషయము అవగతము కాలేదు. అంతేకాకుండా శ్రీపాదుల వారు దత్తాత్రేయుల అవతారమని చెప్పుచు వారే నరసింహావతారమని శివావతారమని రకరకాలుగా చెబుతున్నారు. శివుని యందు అనసూయతత్వము అంతర్లీనమై ఎట్లుండునో అస్సలు అర్థం కాలేదు. దయ ఉంచి సవివరంగా తెలియచేయవలసినది. అంతట సుబ్బయ్య శ్రేష్ఠి ఇలా అన్నారు, అయ్యా, మీరు ఆకలిగొనియున్నారు. నీ ఇంటికి అన్నార్థి అయి వచ్చిన వానికి త్రాగుటకు మంచినీరు, తినుటకు ఆహారమును జాతి కులముల భేదము నెంచక ఇయ్యవలసినదని శ్రీ వల్లభులు తన భక్తులకు తరచుగా చెప్తురు. మీరు ముందు భోజనం చేయవలసినది. దాపుననే తటాకమున్నది. శుచిర్భూతులై రావలసినది. నేను ఇంతలో ఆ కనిపించడి అరటి చెట్ల వద్దకు పోయి రెండు అరిటాకులను తెచ్చేదనన్ను. అన్నములోనికి సంభారము బీరకాయ పప్పు అమృత తుల్యముగా నుండును అనెను. నాకు ఆశ్చర్యం వేసినది. ఆ జంగడిలో ఒక రాగి పాత్ర మినహాగా మరేమీయును లేదు. ఆహార పదార్థములు గాని ఫలములు గాని కందమూలములు గాని ఏమీ లేవు. పైగా అన్నములోనికి ఆదరువుగా బీరకాయ పప్పు అని చెప్పుచున్నాడు. ఏది ఏమైనను తటాకమునకు పోయి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేదనని అనుకుంటుని. సుబ్బయ్య శ్రేష్ఠి అరటి చెట్లు వైపునకు వెళ్లారు. నేను తటాకమునకు పోయి శుచిర్భూతుడనై వచ్చితిని. సుబ్బయ్య శ్రేష్ఠి రెండు అరిటాకులను తెచ్చెను. దాపులనున్న చిన్న తాడి చెట్టు నుండి ఆకులను సంగ్రహించి దొన్నెలుగా చేసెను. నేను ఈ వింతను ఆశ్చర్యంగా చూచున్నాను.
అతడు కనులు మూసుకుని క్షణకాలము ధ్యానం చేసెను. ఆ తర్వాత తన వద్దనున్న రాగి పాత్రను తీసుకుని రెండు దొన్నెలలోనూ నీరు పోసెను. ఖాళీ రాగి పాత్ర నుండి జలము ఉద్భవించుట ఒక వింత. ఆ తరువాత అదే రాగి పాత్ర నుండి బీరకాయ పప్పు వడ్డించెను. తదుపరి అన్నమును వడ్డించెను. మేము ఇరువురుమును సమృద్ధియును అమృతోపమానమును అయిన అన్నమును ప్రసాదముగా స్వీకరించాము. మా భోజనములైన తదుపరి ఆ రాగి పాత్ర ఎప్పటి వలనే ఖాళీగా ఉండెను. శనేశ్వరుడు కర్ణకారుడు శనేశ్వరుడు సారీ కర్మకారుడు. గ్రహములయందు ఛాయాగ్రహములైన రాహుకేతువులలో రాహువు శనేశ్వరుని వలనే ఫలితములనిచ్చును. కేతువు అంగారకుని వలనే ఫలితములనిచ్చును. కర్మకారకుడైన శనేశ్వరుడు కర్మసాక్షి అయిన సూర్యుని కుమారుడు. అందువలన శనివారము నాటి సాయం సంధ్య మహాశక్తివంతము. చతుర్థి తిథియు త్రయోదశి తిథియు రాహుగ్రహమునకు బలమైన తిథులు. శని త్రయోదశి మహాపర్వమునందు సాయం సంధ్యలో శివారాధనము చేయు మానవులకు పూర్వజన్మకృత మహాపాపముల యొక్క ఫలితములు నిశ్శేషమైపోవును. శ్రీపాదుల వారు అంగారకుని నక్షత్రమైన చిత్తా నక్షత్రమునందు అవతరించుట చేత ఆ నక్షత్రమునందు శ్రీపాదుల వారిని అర్చించిన సర్వగ్రహ దోషములు శమించును. యుద్ధములు, ఆపదలు, శస్త్రాస్త్రముల వలన కలుగు అకాల మృత్యువు, రుణగ్రస్తులై ఈతి బాధలతో కూడిన జీవితములు గడుపుటకును అంగారకుడు కారకుడు. చిత్తా నక్షత్రము నాడుగాని మంగళవారము నాడుగాని శ్రీపాదుల వారు అరుణవర్ణంతో ప్రకాశించెదరు. రుణమనగా పాపము, అరుణమనగా పాపము లేనిది. వారు సాక్షాత్తు అరుణాచలేశ్వర రూపమున ఆనాడు ఉందురు. వెంకటప్పయ్య శ్రేష్ఠియును నరసింహవర్మయును బాపనార్యుల వారు శని ప్రదోషమున చేయు శివారాధమునందు పాలు పంచుకొనుడివారు. ఆ రోజున అప్పలరాజు శర్మ కూడా మహానిష్టతో ఉండేటివారు. అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి యగు సుమతి మహారాణి శివస్వరూపమునందు అంతర్లీనమయ్యున్న అనసూయ మహాతత్వమును ధ్యానించెడివారు. ఆ మహాతపస్సుల ఫలితముగా శ్రీపాదుల వారి ఆవిర్భావం జరిగినది. అందువలన వెంకటప్పయ్య శ్రేష్ఠి వారి నుండి గాని, నరసింహవర్మ నుండి గాని, బాపనార్యుల నుండి గాని ధనమును స్వీకరించిన అది దానము కాజాలదనియు, వారి నుండి ధనమును స్వీకరించకపోవటయే మహాపాపమనియు శ్రీపాదుల వారు తన తండ్రికి మౌనంగా బోధించదలిచారు. శంకరభట్టు, శ్రీపాదుల వారు సకల దేవతా స్వరూపులు, సర్వదేవతా స్వరూపులకును స్వరూపములకును అతీతమైన మహాతత్వము వారు. వారి దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యములను పొందినవారు ధన్యులు. సుబ్బయ్య శ్రేష్ఠి ఇంకా ఇలా చెప్పనారంభించారు. శ్రీపాదుల వారు ఈ వింత పద్ధతి ద్వారా తన తండ్రిని రుణ విముక్తులను చేసిన వృత్తాంతము పీఠికాపురమంతయు దావానలంలా వ్యాపించింది. శ్రీపాదుడు మూడు సంవత్సరముల బాలుడు. అప్పలరాజు శర్మ కన్నుల నుండి అశ్రువులు ధారాపాతముగా వర్షించెను. సుమతి మహారాణి తన ముద్దుల కుమారుని హృదయమునకు హత్తుకొని ఎంతయోసేపు తన్మయావస్థలో ఉండెను. రాజశర్మ గారి ఇంటికి వెంకటప్పయ్య శ్రేష్ఠియును నరసింహవర్మయు బాపనార్యులను వచ్చారు. తండ్రిని రుణ విముక్తిని చేయుట పుత్రుని ధర్మమని శ్రీపాదుల వారు సెలవిచ్చారు. నన్ను కూడా రాజశర్మ గారి ఇంటికి రమ్మని ఆహ్వానించారు. నేను సమావిష్టులైన పెద్దల సమక్షంలో రాజశర్మ గారి బాకీ తీరనని చెప్పాను. దానికి రాజశర్మ అంగీకరించలేదు. ఎవరో జటాధారి వచ్చి పది వరహాలు ఇచ్చి రాగి పాత్రను కొనుక్కుని వెళ్ళిన ఎడల రుణమెట్లు తీరినట్లైనదని రాజశర్మ ప్రశ్నించారు. అంతట ఈ రకమైన రసవత్తర చర్య జరిగెను. బాపనార్యులు శ్రీపాదుని ఇలా ప్రశ్నించారు, ఆ జటాధారి ఎవరో నీకు తెలియనా? శ్రీపాదులు, ఆ జటాధారియే కాదు, అందరి జటాధారుల గురించి కూడా నాకు తెలియను అన్నారు. శ్రీపాదులు ఎవరు, వారి స్వరూపమేంటి, దాని గురించి తెలుసుకుందాం. బాపనార్యులు ఇంకా బాలుణ్ణి ప్రశ్నలు అడుగుతున్నారు. నీవు మూడు సంవత్సరముల బాలుడవు, వయస్సునకు మించిన మాటలను పలుకుచున్నావు. అందరి గురించి తెలియటకు నీవు ఏమైనా సర్వజ్ఞుడవా అన్నారు. శ్రీపాదులు, నా వయస్సు మూడు సంవత్సరములను మీరందరూ అనుకుంటున్నారు, కానీ నేను అనుకుంటలేదు. నా వయస్సు అనేక లక్షల సంవత్సరములు. నేను ఈ సృష్టికి ముందు ఉన్నాను, ప్రళయానంతరం కూడా ఉంటాను. సృష్టి యొక్క కార్యకలాపములు జరుగు సమయమందును ఉంటాను. నేను లేనిదే సృష్టి స్థితి లయములు జరగనే జరగవు. నేను సాక్షిభూతుడనై వీటన్నింటినీ గమనిస్తూ ఉంటాను. బాపనార్యులు, శ్రీపాద, చిన్నపిల్లవాడు తాను చంద్రమండలమునందు ఉన్నట్లు తలంచినంత మాత్రమున చంద్రమండలమునందు ఉన్నట్లు కాదు. ప్రత్యక్ష అనుభవం ఉండవలెను. సర్వజ్ఞత్వము, సర్వశక్తిత్వము, సర్వవ్యాపకత్వము కేవలం జగత్ప్రభువు యొక్క లక్షణాలు. అందుకు శ్రీపాదుల వారు ఇలా అన్నారు, నేను సర్వే సర్వత్ర స్థితమై ఉండు ఆది తత్వమును. ఆయా అవసరముల బట్టి నేను అచట ఉన్నట్టు వ్యక్తమవుతుంటాను. వ్యక్తము కానంత మాత్రమున నేను అక్కడ లేనట్లు కాదు. జీవరాశులలోని అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములందు నేను స్థితుడనై ఉన్నాను. ఇంకా మరికొన్ని విశేషాలు రేపటిలో తెలుసుకుందాము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.